యోహాను సువార్త
యోహాను సువార్త
పంతొమ్మిదవ అధ్యాయము
పంతొమ్మిదవ అధ్యాయము
అధ్యాయము
పన్నెండవ వచనం నుండి
పన్నెండవ వచనం నుండి
పంతొమ్మిదవ అధ్యాయము
పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వచనం వరకు. ఈ మాటను బట్టి
ఈ మాటను బట్టి
ఈ మాటలు బట్టి
పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని
పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యూదులు,
యూదులు, నీవు ఇతని విడుదల చేసితివా?
నీవు ఇతని విడుదల చేసితివా?
కైసరునకు స్నేహితుడువు కావు,
కైసరుకు స్నేహితుడు కావు,
తాను రాజునని చెప్పుకుని ప్రతివాడును
తను రాజునని చెప్పుకుని ప్రతివాడును
కై కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే
కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే
ఉన్నవారే
అని కేకలు వేసిరి.
అని కేకలు వేసిరి.
పిలాతు ఈ మాటలు విని
పిలాతు ఈ మాటలు విని
యేసును బయటకు తీసుకుని వచ్చి
యేసును బయటికి తీసుకుని వచ్చి
రాళ్ళు పరిచిన స్థలమందు
రాళ్ళు పరిచిన స్థలమందు
వచ్చిన స్థలమందు
న్యాయపీఠము మీద
న్యాయపీఠం మీద కూర్చుండెను.
కూర్చుండెను. హెబ్రీ భాషలో
హెబ్రీ భాషలో ఆ స్థలమునకు గబ్బతా అని పేరు.
ఆ స్థలమునకు గబ్బతా అని పేరు. ఆ దినము పస్కాను సిద్ధపరచు దినము.
ఆ దినము విశ్రాంతి పస్కాను సిద్ధపరచు దినము.
అప్పుడు ఉదయము ఆరు గంటలు కావచ్చెను.
అప్పుడు ఉదయం ఆరు గంటలు కావచ్చును.
అతడు, ఇదిగో మీ రాజు
అతడు, ఇదిగో నీ మీ రాజు అని యూదులతో చెప్పగా, అందుకు వారు,
అని యూదులతో చెప్పగా, అందుకు వారు, ఇతనిని సంహరించుము,
ఇతనిని సంహరించి సంహరించుము, సిలువ వేయుము అని కేకలు వేసి పిలాతు,
సంహరించుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి. పిలాతు, మీ రాజును సిలువ వేయుదునా
మీ రాజును సిలువ వేయుదునా
అని వారిని అడుగగా,
అని వారిని అడుగగా, ప్రధాన యాజకులు, కైసరు తప్ప
ప్రధాన యాజకులు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి.
మాకు వేరొక రాజు లేరని.
అప్పుడు సిలువ వేయబడుటకై
అప్పుడు సిలువ వేయబడుటకై అతడు ఆయనను
అతడు ఆయనను వారికి అప్పగించెను.
తను
వారు యేసును తీసుకుని పోయిరి.
వారేసుకుని తీసుకుని
ఆయన తన సిలువ మోసుకుని
ఆయన తన సిలువ మోసుకుని
కపాల స్థలమును చోటికి వెళ్ళెను.
కపాల స్థలమని చోటకు వెళ్ళెను.
హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు.
హెబ్రీ భాషలో దానికి గుల్గొతా అని పేరు.
అక్కడ ఈ వైపున ఒకనిని
అక్కడ ఈ వైపున ఒకడిని
ఆ వైపున ఒకనిని
సిలువ వేసెను.
సిలువ వేసాను.
మధ్యను యేసును ఉంచి
మధ్యాహ్నం యేసును ఉంచి ఆయనతో కూడా రెండు
ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి.
ఇద్దరిని చదివివేసెను.
మరియు పిలాతు యూదుల రాజైన
మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడైన యేసు
నజరేయుడగు యేసు అను పై విలాసము రాయించి
అని పై విలాసము రాయించి
సిలువ మీద పెట్టించెను.
సిలువ మీద పెట్టించెను.
యేసు సిలువ వేయబడిన స్థలము
యేసు సిలువ వేయబడిన స్థలము
పట్టణమునకు సమీపమై ఉండెను.
పట్టణమునకు సమీపమై ఉండెను.
అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో వ్రాయబడెను గనుక
అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో రాయబడెను గనుక
భాషల్లో రాయబడును గనుక యూదులలో
యూదులలో అనేకులు
యూదులలో అనేకులు
అనేకుడు
దానిని చదివిరి.
దానిని చదివిరి.
దానిని చదివి,
నేను యూదుల రాజునని
నేను యూదుల రాజునని
నేను యూదుల రాజునై
వాడు చెప్పినట్టు వ్రాయుము గాని
వాడు చెప్పినట్టు రాయము గాని
రాయగని
యూదుల రాజు
యూదుల రాజు
యూదుల రాజు అని
అని వ్రాయవద్దని
అని రాయవద్దని చెప్పెను.
రాయవద్దని చెప్పి
యూదుల ప్రధాన యాజకులు
యూదుల ప్రధాన యాజకుడు
యూదులలో ప్రధాన యాజకులు
పిలాతుతో చెప్పగా,
పిలాతుతో చెప్పగా,
పిలాతుతో చెప్ప పిలాతు నేను
పిలాతు నేను
పిలాతు
రాసి
వ్రాసినదేమో వ్రాసి తిననెను.
నేను రాసినదేమో రాసి తిననెను.
నేను రాసిందేమో.